హాయ్, హలో, నమస్తే. ఈరోజు మరి ఒక కార్డు మ్యాజిక్తో మీ ముందుకి. ఈ కార్డు మ్యాజిక్ కూడా ముగ్గురు దొంగలు, ఒక పోలీసు. ముగ్గురు దొంగలు కూడా ఒక గ్రామంలో మూడేళ్ళను ఎంచుకొని దాంతో దొంగతనం చేయాలని వాళ్ళు అనుకున్నారు. చేస్తానికి ప్లాన్ చేసుకున్నారు. ఈరోజు చేయాలి మనం అని చెప్పేసి నిర్ధారణ చేసుకున్న తర్వాత ఇది ఈ విషయం ఎట్టో లీక్ అయ్యి పోలీస్ స్టేషన్ దాకా పోయింది. పోలీస్ స్టేషన్ వాళ్ళకి ఫిర్యాదు అందింది, ఫిర్యాదు చేశారు. ఈ రోజున ఫలానా వాళ్ళ దొంగతనానికి పోయారు, వాళ్ళు ఎలాగో మీరు పట్టుకోవాల్సిందిగా చెప్పేసి అప్లికేషన్ పెట్టుకున్నారు. కానీ ఆ సంగతి పోలీసులు దొంగలకు మాత్రం తెలియదు. వాళ్ళ ప్లాన్ వాళ్ళు చేసుకున్నారు. వాళ్ళ ప్లాన్లో ఎలాంటి మార్పు లేదు. ఆ గ్రామంలో ముగ్గురు మూడు నెలలు ఎంచుకున్నారు. ఆ నెలనే దొంగతనం చేయాలని చెప్పేసి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. ఆ సంగతి గ్రామస్తులు పసిగట్టి పోలీస్ స్టేషన్ నాకు పోయి రిపోర్ట్ ఇచ్చారు. ఈ రిపోర్ట్ ఇచ్చిన సంగతి ఈ పోలీసులు మాత్రం తెలియదు. వాళ్ళ పనిలో వాళ్ళు యథావిధిగా ఉన్నారు, పోలీసు వాళ్ళు వాళ్ళు యథావిధిగా ఉన్నారు. కానీ అందులో ఒక పోలీసు నేను దొంగలు పడతాను, మీరెవరు వద్దు అని చెప్పేసి పోలీస్ స్టేషన్ ఎస్ఐకి చెప్పేసి ఓన్లీ ఒక పోలీసు మాత్రమే ఆ దొంగల్ని ముగ్గురు ఎలా పట్టుకున్నారో మీరు ఈ వీడియోలో చూడండి. ఈ మ్యాజిక్ కార్డ్ మ్యాజిక్లో మీరు చూడండి. ఓకే, ఇక మ్యాజిక్ కార్డ్ మ్యాజిక్లో వెళ్దాము. పరిస్థితి వివరించాను, అవగాహన అనేది చూడండి ఎలా పట్టుకున్నాడు చాకచక్యంగా అనేది మ్యాజిక్లో వెళ్దాం చూడండి. చూడండి, మన దగ్గర సాధారణ డెక్కు, ఇందులో అన్నీ వేరు వేరు కార్డ్సే. ఇందులో మనం ముగ్గురు సెలెక్ట్, దీన్ని పోలీసుగా ట్రీట్ చేద్దాం. అదొక దొంగ, రెండో దొంగ, మూడో దొంగ. కాబట్టి ఈ ముగ్గురు దొంగలు ప్లాన్ చేసుకున్నారు ఒక ఇంట్లో ముగ్గురు ఇళ్ళలో పడదామని. వాళ్ళు ఎట్లా పసి కట్టేసి ఈ రిపోర్టు పోలీస్ స్టేషన్కి పోయింది. పోలీసులు చెప్పారు. పోలీస్ స్టేషన్ వాళ్ళు అప్ర అప్రమత్తం అయ్యారు. మీ పని మీరు చూసుకోండి, మేము చేస్తాం, పట్టేస్తామని చెప్తాం, ఈరోజు రాత్రి పడతారు వాళ్ళ దొంగల్ని. ఈ పోలీసు ఒక్కడు ముగ్గురు దొంగల్ని ఎలా పట్టాడు, ఎలా వచ్చింది అనేదే ఈ మ్యాజిక్. ఓకే, ఈ ముగ్గురు దొంగలు ప్లస్ పోలీసు ఒక దగ్గరికి ఎలా వస్తుందో చూడండి. ఇదొక ఇల్లు, ఇదొక ఇల్లు, ఇదొక ఇల్లు, నాలుగిళ్ళు, ముగ్గురు దొంగలు, ఒక పోలీసు. ఈ దొంగలు ముగ్గు మూడు ఇళ్ళలో జరబడ్డాడు, నాలుగో ఇంట్లో ఈ పోలీసు జరబడ్డాడు. ఆ నాలుగు పోలీసు నాలుగో ఇంట్లో జరబడి ఈ ముగ్గురు ఇంట్లో ఉన్న దొంగల్ని ఒకే దగ్గరికి తీసుకొచ్చి పట్టుకొని పోలీస్ స్టేషన్కి అప్పచెప్పారు. ఇది ఫైల్ చూడండి కదా. ఈ పో ఈ దొంగలు మనం ఎట్టని అనుకోవచ్చు, ఎట్టని సబ్మిట్ చేయండి, ఎట్టని చేసుకోండి. సరే పెట్టాను. ఈ దొంగ ఈ దొంగ ఈ గదిలోకి వచ్చాడు, ఈ గదిలోకి వచ్చాడు. సరే, ఇప్పుడు ఇప్పుడు మ్యాజిక్ స్టార్ట్ అవుతుంది. దీంట్లో నుంచి మీ ఇష్టం ఒకటా రెండా మూడా నాలుగు ఐదు ముక్కలు మీ ఇష్టం వచ్చిన ముక్కలు దీంట్లో పెట్టండి. సరే, నేనే పెడతాను. ఇప్పుడు ఎందుట్లో మనకేం లేదు. ఓకే, ఎన్ని వస్తే అని ఎన్ని వస్తే తెలియదు. సరే, ఇలా పెట్టాను, ఇలా పట్టుకున్నా, అవి వచ్చినాయి నాకు, నేను ఇలా పెట్టాను. ఓకే, ఇది అయిపోయింది. రెండో దొంగ దీంట్లో పెట్టాడు. దీంట్లో నుంచి కొన్ని ముక్కలు తీయండి, మీ ఇష్టం. ఎత్తన పట్టుకోండి, ఎత్తన తీసుకోండి, లెక్క పెట్టాల్సిన పని లేదు. చేతి కొన్ని ఎత్తే అన్నీ. సరే, నాకు అవి వచ్చినాయి, నాకు అవి వచ్చినాయి, లేదా ఇంకోటి తీసుకుందాం. నాకు అవి వచ్చినాయి. ఓకే, ఇది పెట్టేశాను. రెండేళ్ళు అయిపోయింది. ఇక మూడో దొంగ ఇంట్లోకి వస్తాడు. ఇప్పుడు ముగ్గురు దొంగలు మూడేళ్ళకి వెళ్ళారు. పోలీసు కూడా ఇంకొక ఇంట్లో పోయి ఈ ముగ్గురిని పట్టుకొని రావాలి. ఇది ఫజిల్, ఇది మ్యాజిక్ కార్డ్ ట్రిక్. ఓకే, ఇప్పుడు ఏం జరుగుతుందో చూడండి. ఏదో ఈ పోలీసు ఈ ఇంట్లో జరబడ్డాడు. ఓకే, ఇక పోలీసు జరబడ్డు, మొత్తం ఒక దగ్గరకు వస్తున్నారు వాళ్ళు. దీన్ని కూడా సప్లై చేద్దాం.
ఓకే, సపోర్ట్ చేశాను. చూడండి, ఆ పోలీసు ఆ ముగ్గురిని ఎలా పట్టుకొస్తుందో చూడండి. ఇప్పుడు పోలీస్ ఎలా పట్టుకొచ్చిందో చూద్దాం. చూడండి, పోలీసు ముగ్గురిని పట్టుకొచ్చారు. మరి ఎవరో వీళ్ళు పట్టుకొచ్చింది దొంగలైనా కాదా అనేది కూడా మనకు డౌటే. ఎందుకంటే ఒకవేళ దొరక దొంగలు దొరకవచ్చు, దొరకపోనివచ్చు. కాబట్టి దీంట్లో చూడాల్సిన పని లేదు, చూద్దాం. ఇది దొరకపోతే దీంట్లో చూద్దాం. ఏదైనా దొంగ పోలీసుల్ని పట్టుకొని రావాలి, ఇదే పద్ధతి. పోలీస్ దొంగ దొంగ దొంగ. ఓకే, ఇదే మ్యాజిక్ కార్డు ట్రిక్, దొంగ పోలీస్. కార్డు మ్యాజిక్ బాగుందనుకుంటాను. మీరు స్కిప్ చేయకుండా చూడండి, నేను వేసిన విధానంలో చూడండి, నేను ఎలా చేశానో చూడండి, మీకు కూడా వస్తుంది మ్యాజిక్. ఓకే, ఇది మ్యాజిక్. ధన్యవాదాలు. మరి ఒక కార్డు మ్యాజిక్తో మరి ఒక దఫా కలుద్దాం. Okay, thank you.